వేదిక మీద ఉన్న గౌరవ మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మేయర్ గారు, వేదిక మీద ఉన్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు రాఘవరెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, వేదిక శశిధర్ గారు, వేదిక మీద వేదిక కింద ఉన్న గౌరవ కార్పొరేటర్స్ కానీ ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యంగా గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులతో పాటు వాళ్ళ సభ్యులందరూ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇప్పటికే బాగా ఆలస్యమైంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోను, కానీ ఈరోజు ఈ శోభాయాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవుడి ఆశీస్సులతో అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎలాంటి సంఘటన ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించిన బాలాపూర్ వాసులకు అందరికీ కూడా, ఎందుకంటే పార్టీలు పక్కన పెట్టి మా దేవుడు మా కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఆరు సంవత్సరాల పిల్లల నుండి అరవై ఏళ్ళ వరకు అందరూ భాగస్వామ్యం అవుతారు. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికార యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, దేవుణ్ణి దర్శించుకున్న, బాలాపూర్ వినాయకుడిని దర్శించుకున్న ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి చేయాలని వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఈరోజు బాలాపూర్ లడ్డు వేలం గురించి ప్రపంచవ్యాప్తంగా వెయిట్ చేస్తూ ఉంటారు, వీక్షిస్తూ ఉంటారు. నిజంగా బాలాపూర్లో పుట్టిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులు. పోయిన జన్మలేదో పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ పుట్టారు అనుకుంటాను నేను. ఎందుకంటే వినాయకులు అంతటా ప్రతిష్ఠించుకుంటాం, కానీ కొన్ని స్థానాలకి ఆ దేవుడు ప్రత్యేకతనిస్తాడు. అది బాలాపూర్కి ఇచ్చున్నారు. ఈ ప్రాంతం శాసనసభ్యురాలుగా మరొక్కసారి నాకు సేవ చేసే అదృష్టాన్ని ఆ వినాయకుడు కలిగించాడు. తప్పకుండా ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆ భగవంతుడు దీవించాలని మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
అందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూసేటువంటి లడ్డూ వేలం పాట మరి కాసేపట్లో ఉంగేటి లక్ష్మారెడ్డి గారు ప్రారంభిస్తారు. అందరూ కూడా భక్తులు ఒక్కసారి చెయ్యి పైకెత్తి గట్టిగా గణేశ భగవాన్కి
జయ బలో గణేశ భగవాన్కి జయ బలో గణేశ భగవాన్కి జయ బలో గణేశ భగవాన్కి. మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే sabitha indra reddy గారు, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అనిత హరినాథ్ రెడ్డి గారు, మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, వేదిక అలంకరించిన పెద్దలు, విచ్చేసినటువంటి భక్తులందరికీ మన balapur ganesh ఉత్సవ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేలంపాట్లకు వెళ్దాం.
పాత
అన్న ట్రక్ ట్రక్ కొంచెం ముందుకు రానన్న, వినాయకుని యొక్క ట్రక్ కొంచెం ముందుకు రావాలి. అందరూ సహకార
పాత వారు లడ్డు వేలంపాటలో పాల్గొని దక్కించుకున్న వారు పాత పేర్లు కొలన్ మోహన్ రెడ్డి, కొలన్ కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజి రఘునందాచారి, కందాడ మాధవరెడ్డి, సిగిరింత పెద్దబాలరెడ్డి, ఇబ్రాహిం శేఖర్, సిగిరింత తిరుపతి రెడ్డి, సరిత కొడాలి శ్రీధర్ బాబు, కొలన్ బ్రదర్స్, పన్నాల గోవర్ధన్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే, సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, కళ్యాణ్ మదన్ మోహన్ రెడ్డి, కొడ కందాడి స్కైలాబ్ రెడ్డి, నాగం తిరుపతి రెడ్డి, తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా, కొలన్ రామరెడ్డి, ఎక్స్ సీఎం కేసీఆర్ గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, దాసరి దయానంద రెడ్డి. పాతగా తీసుకున్న వాళ్ళు, కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayana Nadargul, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ తరపున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. బాలాపూర్ గణేష్ తరపున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ లక్ష రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు. శ్రీ గీతా డైరీ ఎల్బి కర్ణ కర్మన్ ఘాట్ ఇరవై ఒక్క లక్ష రూపాయలు. ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇరవై ఐదు లక్షల రూపాయలు. కొనన్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు. ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. కొలన్ శంకరెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు. ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు. దశరథ్ ఇరవై వేల రూపాయలు. పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు. లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు.
దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు. కొలన్ శంకరెడ్డి అరవై వేలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు, దశరథ్ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్
జై బోలో గణేశ భగవాన్ కి.
బోలో గణేష మహారాజకి ముప్పై లక్షలకు
వారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అన్న బ్యాండ్ వాళ్ళు, బ్యాండ్ వాళ్ళు రావాలన్నా భక్తులందరూ దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. భక్తులారా దయచేసి బ్యాండ్ వారికి దారి వదలండి. అన్న బ్యాండ్ వాళ్ళు ప్లీజ్ ముందుకు రావాలి. బ్యాండ్ వాళ్ళు అన్న మీ బృందం అంతా ఇక్కడ రండి. పోలీస్ వారు దయచేసి ఆ బ్యాండ్ వారిని, డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి డప్పు వాళ్ళకి. అన్న పైన పెట్టుకో లడ్డు శంకరన్న. బోల్ గణేశ భగవాన్ కి, బోల్ గణేశ భగవాన్ కి.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీస్ వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఒక డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. కొలన్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగ
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యావత్ ప్రజానికం క్షేమంగా సంక్షేమంగా సస్యశ్యామలంగా ప్రార్థిస్తూ లడ్డును దాచుకున్నటువంటి ధన్యవాదాలు. జై శ్రీరామ్. అన్నా ప్లీజ్ అన్నా ఒక నిమిషం ప్లీజ్ కింద పెట్టు అన్నా, ఇగో ఒక నిమిషం ఒక ఒక రెండు మూడు నిమిషాలు చాలా చక్కటి విషయాలు చెప్తా, మీరు వినండి. మీరు గారు ఉన్నారు, మా సిస్టర్ మమత ఉంది, ఇంకో సిస్టర్ మా పారిజాతం ఉందిడా, మా బావ లక్ష్మారెడ్డి ఉన్నాడు, మా కొడుకు ఉజ్వల్ రెడ్డి ఉన్నాడు. సో అన్న మీరు అడుగుతారా నేనే చెప్పనా? Media, print media, electronic media అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు, అక్కలకు పేరు పేరు నేను ధన్యవాదాలతో మీకు స్వాగతం చెప్తా ఉన్నా.
నేను ఈరోజు కొలన్ శంకర్రెడ్డిగా ఈ ప్రాంత బాలాపూర్ మండల మాజీ సింగిల్ విండో చైర్మన్ ఇరవై ఒక సంవత్సరాలు పనిచేసిన ఈ ప్రాంత వాసిగా, ఈ ప్రాంత బిడ్డగా, ఈ భూమి మీద జన్మించిన ఒక వ్యక్తిగా బాలాపూర్లోని గణేష లడ్డు, గణేష భగవానుని సామూహిక ఊరేగింపులు నిరంతరం గత నలభై నాలుగేళ్లుగా కొనసాగుతూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా, ఒక హిందువుగా ఈ ప్రాంతంలో బాలాపూర్ ఖ్యాతి గౌరవం ప్రపంచ దేశాలకు తెలవాలని చెప్పి మేము మొదటి నుంచి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకే భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి వారు ఏదైతే చంద్రయాన్ గుట్ట కేశవగిరి వరకే ఈ మీడియా ఇవన్నీ ఉండేది గతంలో, అయితే దాన్ని బాలాపూర్ వరకు ఎక్స్టెండ్ చేయాలి, మీరు పెంచాలి అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసి ఇక్కడ దాకా మీడియా పాయింట్ ఇక్కడ పెట్టించాను. భగవంతరావు గారితో, రాఘవరెడ్డి గారితో, ఆనాటి పెద్దలతో మాట్లాడి ఆ తర్వాత ఏదైతే బాలాపూర్ గణేశుడు అన్న, balapur laddu అన్న ఆశీస్సులతో లడ్డు దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది.
శంకర్ రెడ్డి గారు, శంకర్ రెడ్డి గారు ఏ- ఏం చెప్తారు? లడ్డు వేలంలో ఎందుకు పాల్గొన్నారు? నరేంద్ర మోడీకి ఎందుకు ఇవ్వాలనుకున్నారు?
నేను లడ్డును మా కులం కుటుంబం గణేషుని మీద ఉన్న గౌరవంతో భక్తితో రెగ్యులర్ కొనేవాళ్ళు. ఈసారి నేను కొన్నా. ఎందుకు కొన్నానంటే మోడీకి ఎందుకు ఇవ్వాలనుకున్నానంటే కరోనా రూపుమాపినందుకు, అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామ మందిరం కడితే మేము కూడా రామ మందిర ఇక్కడ సెట్ వేసాం, నమూనా వేసాం, అయోధ్య నమూనా వేసాం వేసాం.
అవును, ఈసారి సెట్ అయోధ్య రామ మందిరం సెట్ చేశారు.
ఎందుకు వేసాం? సాధారణ పౌరుడు అయోధ్య పోలేడు కాబట్టి ఇక్కడ అయోధ్యను చూపించాలనుకున్నాం. అందుకే మోడీ గారికి మేము ఇది బహుమానంగా ఇవ్వాలి.
అయోధ్య వెళ్ళొచ్చారా నిర్మాణం అయిన తర్వాత?
వెళ్ళొచ్చాను యుద్ధంలో పోయినా.